My TV news కి స్వాగతం. యోగాపై ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా వారి జీవితంలో ఒక భాగంగా యోగా ఉండేలా వారిని మోటివేట్ చేయాలని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. పదకొండవ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్య ఆధ్వర్యంలో యోగా డ్రిల్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ప్రత్యేక యోగా మాస్టర్ను ఆహ్వానించి ప్రజలకు యోగా పాఠాలు నేర్పించారు. ఆరోగ్యానికి యోగా ఎంత ముఖ్యమో అందరికీ వివరించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆసక్తి చూపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మక చేపట్టబోయే యోగాంధ్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, యువత, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు అందరూ సమన్వయంతో కలిసికట్టుగా పనిచేసే విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, ఎంఈఓ శ్రీనివాసులు, కూటమి నాయకులు, స్థానిక మహిళలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణాయామం ఏంటంటే మూసుకున్న మహేశ్వర గురు వదులుతూ పొట్ట లోపలికి చేత్తో గమనిద్దాం. గాలి పీలుస్తూ పొట్ట ముందుకి, బొడ్డుకు పీల్చండి, బొడ్డు నుంచి వదలండి. గాలి వదులుతూ స్పీడ్గా చేయకూడదు, నెమ్మదిగా. గాలి పూర్తిగా నోటితో ఉఫ్ అని వదిలేయాలి. వదిలేసి ఇంకా పీల్చకూడదు. పొట్టని లోపలి లాగుతూ గాలిని కొట్టాలి. ఒకసారి చేస్తా చూడండి. ముద్ర, ధ్యాన ముద్ర. గాలి వదిలేయాలి, ఇంక పీల్చడం లేదు. చాలు, విశ్రాంతి. రెండు నిమిషాలు మామూలుగా గాలి పీల్చుకోవాలి. గమనించండి, నాభికి పీల్చండి, బాగా బొడ్డుకి పీల్చాలా, బొడ్డు నుంచి వదలాలా. పీలుస్తూ పీల్చుకున్న ముక్కు మూసివేసి పక్క ముక్కు నుంచి వదిలేయండి. శ్వాస సాగాలి, నాభి శ్వాస. కుడి చేతిని ముక్కు చెప్పుకున్నాం కదా, కుడి చేయి పాజిటివ్, ఎడమ చేయి నెగిటివ్. ఎదుటి వ్యక్తికి ఈ ఉందా చూసుకోండి ఒకసారి, అందరికీ ఉంటుంది. దీన్ని సూర్యచక్రం అంటారు. ఏమంటాం? ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తంచ దివాకరం దివాకర. ఓం మిత్రాయ నమః నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం మూడు నమస్కారం. పీల్చకూడదు, వదలకూడదు. పీల్చడాన్ని పూరకం అంటాం. ఏక్ కుంభక్ పూరక్ ఓం ఆ బలం దీర్ఘ శ్వాస బాగా సాగాలి. శ్వాస నెమ్మదిగా వదలాలి. పీలుస్తూ పొట్ట ముందుకి, వదులుతూ పొట్ట లోపలికి. అభ్యాసం కోసం నెమ్మదిగా చేద్దాం. మనకు ఆ ప్రాణాయామం మనకు మొహం చిట్లించద్దు, కళ్ళు చిట్లించద్దు, ప్రశాంతంగా చేయండి. కదలిక, పొట్ట కదలిక, ముక్కు కదలిక అంతే. బొడ్డు నుంచి ముక్కుతో వదలాలి ఫోర్స్గా.
అలాగే ఆ, ఎలాంటి ఇది రాకుండా మనకు ఈ యోగా అలవాటు అలవాటైతే ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యంగా ఉంటారని మనకు ఈ స్వ ఈ యోగాంధ్ర అన్నది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే స్వచ్ఛాంధ్ర అని కూడా మనకు ఆ, తీసుకొచ్చారు. దీనివల్ల మనకు హైజీన్నెస్ హైజీన్ ఉంటుంది. అలాగే దానికి కూడా హెల్త్ హెల్త్ ఇష్యూస్ రాకుండా దీన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం పట్ల, విద్య పట్ల, వైద్యం పట్ల చాలా ముఖ్యంగా ఈ అంశాలను తీసుకొని ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే దీన్ని యోగాంధ్రాని ముందుకు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండడమే ఆయన ధ్యేయంగా ఈ యోగాంధ్రాని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఈ యోగాంధ్రాని అందరిలో జనాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి యోగాంధ్ర కార్యక్రమాలన్నీ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని ఒక హ్యాబిట్ లాగా ముందుకు తీసుకెళ్లి ప్రతిరోజు యోగా ఒక వన్ అవర్ మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం కేటాయిస్తే అందరూ ఆరోగ్యంగా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా, ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వకుండా ఉంటారన్నదే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. సో దీన్ని మనందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి మనం కూడా చేస్తూ వాళ్ళు కూడా చేసేలాగా ఆ, అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు వాడవాడల ఈ యోగాంధ్ర అనేది, యోగాసనం అనేది కండక్ట్ చేయమని మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే ప్రతి ఎంఓటీస్ని ఫస్ట్ లెవెల్లో అయితే మనం ఐడెంటిఫై చేసింది చేయడం జరిగింది. ఎంఓటీస్ నుంచి మళ్ళీ టీఓటీస్గా మనం కన్వర్ట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ టీఓటీస్ ద్వారా మనము సూళ్లూరుపేట అర్బన్కి సంబంధించి తొంభై తొమ్మిది వెన్యూస్ అనేది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు డ్రిల్గా అనే ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. సో అన్ని ఏరియాలలో కూడా తొంభై తొమ్మిది వెన్యూస్లో కూడా ఈరోజు మాస్టర్గా ఒక డ్రిల్ అనే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అందరికీ పెద్దపీటగా పారిశుద్ధ్యము అండ్ ఆరోగ్యం అనే కాన్సెప్ట్ మీద వెళ్ళడము అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ అర్బన్లో ఉన్న ఆ, కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు కూడా దీనిలో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క సందేశాన్ని పుర ప్రజలకు కూడా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ, పుర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా అందరికి కూడా తెలియపరచుకుంటున్నాం. Thank you.